ఇది నీకు న్యాయమా దేవా ఇదే ఇదేం న్యాయం నీకు కొన్నిసార్లు మన జీవితాల్లో జరిగిన కొన్ని సంఘటనలు మనం చూస్తున్నప్పుడు అనుభవిస్తున్నప్పుడు అరే దేవుడు నీతి కలిగిన న్యాయాధిపతి కదా నాకు ఎట్లాంటి న్యాయం ఎందుకు తీర్చాడు అన్యాయస్తుడు బాగున్నాడు న్యాయంగా బ్రతికే నా జీవితంలో ఎందుకే కష్టాలు అన్యాయంగా జీవించేవాడు పూల రంగంలాగా ఊరేగుతున్నాడు నా బ్రతికెందుకు శ్రమల పాలైపోయింది అని చాలాసార్లు సార్లు కుంగిపోతా ఉంటావు చాలాసార్లు కుంగిపోతా ఉంటావు బైబిల్లో దీనికి ఓ చక్కటి సందేశం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు చూడండి ఇస్తేర్ గ్రంథం మూడో అధ్యాయ మొదటి వచ్చింది ఈ సంగతులైన తర్వాత రాజైన ఆశారోషు హమోదాత కుమారుడగు అగాగియుడినకు హామాన్ను కనపరిచి వాణ్ణి హెచ్చించి వాని పేటమును తన దగ్గరనున్న అధిపతులు అందరికంటే ఎత్తుగా నిలిచింది ఈ సంగతులైన తరువాత అంటే రెండవ అధ్యాయంలో లేక రెండవ అధ్యాయం ముగింపులో కొన్ని సంగతులు జరిగాయి ఈ సంగతులైన తర్వాత రాజైన అహర్ష ఋషు హామానును హెచ్చించి తన రాజాస్థానంలో నూట ఇరవై ఏడు సంస్థానాలలో ప్రధానిగా హామాను రాజు హెచ్చించాడు ఎప్పుడు హెచ్చించాడు ఈ సంగతులైన తర్వాత ఏం జరిగింది ఏమిటి ఆ సంగతులు రెండవ అధ్యాయ ముగింపులో అహర్ష రాజును చంపాలని పెక్తాను తెరేష్ అనే ఇద్దరు నపుంసుకులు కుట్ర పన్నుతున్నారు ఈ కుట్రలో ద్వారపాలకుడు లేక గేట్ కీపర్ గా ఉన్న మార్దకై వారితో పాలిభాగస్తులు కాకుండా వారి కుట్రలను పసిగెట్టి రాణి అని ఇస్తేరికి సమాచారం చేరవేసి చావలసిన రాజైన భాష ఋషును బ్రతికించుకున్నాడు మానవ భాషలో ఇంకో కోణంలో చెప్పాలంటే రాజుకు ప్రాణభిక్ష పెట్టినవాడు మార్తకే రాజును బ్రతికించడం అంటే అది సాధారణమైన మాట కథ రాజును బ్రతికించుకున్నాడు మరి రాజు బ్రతికిన తర్వాత ఎవరిని హెచ్చించాలి ఎవరిని కనపరచాలి మన భాషలో చెప్పాలంటే ఎవరికి ఇంక్రిమెంట్ ఇవ్వాలి ఎవరికి ప్రమోషన్ ఇవ్వాలి ఎవరిని హెచ్చరించాలి మార్దకైని కదా ఈ సంగతులు అయిన తర్వాత ఇంత గొప్ప కార్యం చేసిన మార్దకైని రాజు హెచ్చరించకుండా అసలు ఆ గొప్ప పనిలో ఏమాత్రం పాలిభాగస్తుడు ఖాళీని ఏమాత్రం పాలిభాగస్థుడు కానీ హామాన్ను హెచ్చించి గనపరిచి ప్రధానిగా నియమించాడు తమ్ముడు చెల్లి ఎంత అన్యాయం జరిగిందో కదా మొరదగ్గైకి అన్నట్లుగా మనకు అనిపిస్తుంది దేవా నీకు ఇదేమి న్యాయం ఇది అన్యాయం కాదా డెఫినెట్గా మనుషులుగా మనం అంటాం అనుకుంటాం నీ జీవితంలో కూడా తమ్ముడు చెల్లి ఉద్యోగ స్థలంలో కష్టపడి పనిచేసి నీకు ప్రతిఫలం రాకుండా కష్టపడి పని చేసి నీకు గుర్తింపు రాకుండా చెంచాగిరి చేస్తారు చూసారా అక్కడ మాట ఇక్కడ చెప్తా ఇక్కడ మాట అక్కడ చెప్తా ఏమండి వాళ్ళ మీద వీళ్ళకి వీళ్ళ మీద వాళ్ళకి సాడీలు చెప్తా చెంచాకిరి చేసే బ్యాచ్కి మంచి ప్రమోషన్ ఉంటుంది మీరు ఎక్కడైనా చూడండి ఏ డ్యూటీలోనైనా ఏ కంపెనీలోనైనా ఏ సెక్టార్లోనైనా పని చేయకుండా చెంచాగిరి చేస్తారు చూసారా వాళ్ళకి బాగా ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు వస్తాయి కష్టపడి పని చేస్తావు నువ్వు అనుకుంటావు లేవా మీరేమో మాకు ఉన్నది ఉన్నట్లుగా చెప్పమంటారు ఈ చెంచాగిరి చేయకూడదని చెప్తారు మేము కష్టపడి పని చేస్తుంటే మాకు ప్రమోషన్ రాట్లా అడిగి చూడు ఇంక్రిమెంట్ అనేది ఇంక్రిమెంట్ మాకు ఇంక్రిమెంట్ రాకపోతే రాక డిక్రిమెంట్ వస్తుందయ్యా నీకు ఇది న్యాయమా అన్నట్లు కొన్నిసార్లు మన పరిస్థితి అయిపోదు మార్దకాయ్య పరిస్థితి కూడా ఇంత గొప్ప కార్యం చేసిన మార్దకైకి ఘనత గౌరవం రాక హామాన్కి వచ్చింది సరే అంతటితో ఆగాడా హామాన్ అనేవాడు ఏం చేశాడు చెప్పండి మార్దకై మోకాళ్ళుని వంగకయు నమస్కరించు ఉండుట చూసి నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్న యూదులందరినీ చంపాలని ఇతడు గర్వంతో ఒక తాకీదు తీసుకొచ్చాడు ఎందుకు మొరదకాయ మోకాళ్ళుని వంగకయ్యు సాగిలిపడక ఉండటం చూచి అన్నారు ఎందుకురా రాజుతో పెట్టుకుంటావు నా మాటవిని నువ్వు కూడా సాగిలిపాడో మోకాళ్ళుని నమస్కారం చేయి అప్పుడు మార్దకాయ్ అన్నాడు నేను యూతుడను గనక ఆ పని చేయచాలను రెండు మాటలు చెప్తాను ఇక్కడ తను పడిన కష్టానికి గుర్తింపు దొరక్కపోయినా డిస్కరేజ్ కాలేదు కృంగిపోలేడు నేను ఇంత నమ్మకంగా పనిచేస్తే ఎక్కడుందో నాకు గుర్తింపు దేవుడు నాకు ఎక్కడ న్యాయం చేశాడు సో అన్యాయిస్తునే బాగున్నాడు నేను న్యాయంగా ప్రతి ఉపయోగమే ఉంది న్యాయం లేదు తీయం లేదు దేవుడు లేడు ఆ చెప్పండి దేవుడు లేడు దీవుడు లేడు ఏమండే ప్రార్థన లేదు గీర్త లేదు చచ్చి లేదు గీర్చీ లేదు మన భాష ఉంటుంది కదా చచ్చి లేదు గిర్చి లేదు అసలు దేవుని పేరు ఎత్తనే ఎత్తనం సచ్యేమిరా సచ్చినా ఎత్తనం సచిందరం ఇంకేమి సత్యిన ఎత్తనం అని అంటారు కదా అయితే మొరతకాయ ఎట్లా అన్న తనకు గుర్తింపు దొరకకపోయినా దేవుని మీద విశ్వాసాన్ని తను కోల్పోలేదు ఆ స్పిరిచువల్ స్టాండర్డ్ ఎక్కడ పెట్టదు పొంగలేదు నమస్కరించలేదు ఎందుకో తెలుసా యువత జాతి అట్ ద సేమ్ టైం క్రైస్తవ జాతి దేవునికి తప్ప ఎవ్వరికి సాగిలి పడదు దేవుని కాళ్ళు తప్ప ఏ నరమాతుడి కాళ్ళు క్రైస్తవుడు పట్టుకోరు అదే యోగా జాతికున్న గొప్ప గుణం నువ్వు కూడా మొక్కవయ్యే మార్తకాయ్ అంటే ఏమన్నా తెలుసా నేను యూతుడును కనుక ఆ పని చేయజాలను ఒకసారి చెప్పండి తమ్ముడు చెల్లి మీరు బ్రతుకుతున్న ప్రతి చోట ఈ మాట రాలి నేను క్రైస్తవుడును గనుక ఆ పని చేయజాలను రై సినిమాకి వెళ్దాం రారా ఐమాక్స్ థియేటర్లో కొత్త సినిమా వచ్చిందట ఏమో ఏలూరులో మంచి సినిమా వచ్చింది విజయవాడ ఇట్లా మంచి సినిమా వచ్చిందట రా ఆల్రెడీ కాలేజీలు స్టార్ట్ అయింది కదా అప్పుడే క్లాసులు ఏం జరగవలే పెళ్ళి సినిమా చూసి వస్తాం రా మీ అమ్మా నాన్నకి ఏం తెలియదులే ఎవరు చెప్పరులే అని అంటే తమ్ముడు ఎవరిని పెట్లారా మీరు రాల్సిన మాట ఏంటో తెలుసా నేను క్రైస్తవుడు కనుక నేను సినిమాకి రాను అనగలుగుతావు అలాంటి రోషంతో కూడుకున్న మాట ఎవరో వచ్చి అంటారు నువ్వంటే నాకు ఇష్టం నీకు ఇలా వ్యూజిట్గా ఉనుకుంటున్నా నువ్వు ముసిమిసి నవ్వులు నవ్వుతూ తల్లి రాడెవుడు పోకరడు ఆ మాట అంటే మా అమ్మ నాన్నకు తెలిస్తే ఊరుకోరు అమ్మో మా అమ్మ నాన్నకు తెలిస్తే ఇంకేమన్నా ఉందా మా అమ్మా నాన్న వాళ్ళు ఊరుకోరు అంటే అమ్మా వాళ్ళు ఊరుకోరున్నా అమ్మా నాన్నోళ్ళు ఊరుకోరు అని అంటున్నా అంట అంటుందంటే ఇండైరెక్ట్ గా నేను ఊరుకుంటాననే కదా ఈ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదా అలాంటి మాటలు అన్ని అంటారు దేవుని బయటలు అనకూడదు చెల్లి నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా నేను క్రైస్తవుడు అన్న గనక గర్ల్ ఫ్రెండ్ ఎట్లాంటి పనులు నేను ఇచ్చాయి రై రేపు ఆదివారం సినిమాకి వెళ్ళినాం రా రేపు ఆదివారం మ్యారేజ్కి వెళ్దాం రా రేపు ఆదివారం ఫంక్షన్కి వెళ్ళినావరా అని పిలుస్తారు ఆదివారం దేవుని సన్నిధిని విడిచిపెట్టి మేము ఎక్కడికి రా కారణం మేం క్రైస్తవులం గనక ఆ పని చేశా కట్నం కట్నం పిల్లల పెళ్లి దగ్గర కట్నమే మేం క్రైస్తవులం కనుక కట్నం ఇయ్యం కట్నం తీసుకో మేం క్రైస్తవులం గనక కులం చూడం ఫోదా చూడడం మేము క్రైస్తవులం ఆ విలువైన ఆత్మ యొక్క విలువ మేము చూస్తాం కాని మనిషి యొక్క విలువ డబ్బుతో మేము కొలవం మేము క్రైస్తవులంగా క్రైస్తవులం గనక పని చేయజాలమని రాజీ లేని క్రైస్తవ జీవితం ప్రభు కొరకు జీవించే భాగ్యం దేవుడిస్తే దేవుడు నీకు న్యాయం తీర్చుకు మాంతాడా సరే మొరతకాయని చంపాలని అనుకొని అతని జాతిని కనుక్కొని ఇతను చంపితే ఉపయోగం ఏంటి నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్న యోధా జాతి అంతా చంపబడాలి అని శాసనాన్ని పంపాడు మార్తకాయ ఎంత ముందుడో చూడండి ఏమండే ఎంత నిఖార సైన్యుడు చూడండి తన కూతురు రాణి తన అల్లుని మరణాపాయపు స్థితిలో నుంచి తప్పించాడు రాజు అది రాజగ్రంథం మీద కూడా రాశాడు వెంటనే కబుర్ పంపించి నేను నీ భర్తకి మేలు చేస్తే నీ భర్త ఇంత కీర్ చేస్తాడా అన్న సమాచారం పంపించలా అల్లుడు రాజుకు పంపించలా రాజుకు పంపించలేదు తన కూతురును రాణి కదా రాణికి పంపించలేదు మార్దక ఎక్కడికి వెళ్ళాడు తెలుసా రాజు దగ్గరికి వెళ్లకుండా రాజాతి రాజు దగ్గరికి వెళ్ళాడు రాణి దగ్గరికి వెళ్ళకుండా ఆ రాణిని ఏ దేవుడు రాణిగా నిలవబెట్టాడో ఆ దేవుని దగ్గరికి వెళ్ళి తన బాధ తన గుండె చప్పుడు దేవునికి తెలియచెప్పాడు అద్భుతం తెలుసా నేను మిమ్మల్ని అడుగుతా మొరతకాయకి న్యాయం దొరికిందా దొరకలేదా మొరదకాయకి చివరిలో దేవుడు న్యాయం చేశాడే లేదా అద్భుతం ైని దేశానికి ప్రధానిగా నిలవబెట్టాడు దేశానికి ప్రధానిగా మార్దకై నిలవబెట్టడమే కాదు యువతులందరికీ విడుదల సంతృష్టి ఘనత సంతోషం ఆనందం సమృద్ధి కలిగినట్లుగా ఘనత కలిగినట్లుగా లేఖనాలు చూస్తున్నాం తప్పుడు చెల్లి ఈ దేవుడు ఎప్పటికీ నీతి కలిగిన న్యాయాధిపతి కొంచెం కాలం ఒటుబట్టు మారుదకైలాగా కొంచెం కాలం నిరీక్షించు మోరదకైలాగా మోర్దకై తన కూతురు ప్రార్థన ప్రార్థించేయి ఉపవసించి ప్రార్థించేయి పట్టుదలతో ప్రార్థించేయి ఎన్నడూ నీ స్టాండర్డ్స్ నీ వాల్యూస్ నీ మోరల్ వాల్యూస్ ఎప్పుడు దిగదార్చుకో దిగజార్చుకోకు నేను క్రైస్తవుడును గనుక అలా మాట్లాడు క్రైస్తవుని గనక అలా చేయజాలనని రోషం లేని జీవితం ఎస్ ఏమంటారు రాజీ లేని జీవితం సారీ రాజీ లేని జీవితం ప్రభు కొరకు జీవించారు దేవుడు వారికి నీతి కలిగిన న్యాయాధిపతిగా వాళ్ళకు న్యాయం తీర్చాడు అన్యాయం జరిగింది అనుకుంటున్నావా నేను నష్టపోయాను అనుకుంటున్నావా నా గుర్తింపు రాలేదనుకుంటున్నావా దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావా అన్యాయస్తుడు బాగున్నాడు న్యాయంగా ప్రతికి నాకే ఎందుకు కష్టాలు దేవుడు ఉన్నాడా అసలు ఉన్నాడా ఉంటే ఎట్లా ఎందుకు జరిగింది ఎలాంటి భారీ డైలాగులు వాడుతున్నావా నీ దేవునికి పెట్టబడిన పేరు నీతి కలిగిన న్యాయాధిపతి మొదకాయ్య న్యాయం తీర్చలేదా మొదకాయ దేవుడే నీ దేవుడు నీకు తప్పకుండా న్యాయం తీర్చు ఇష్టానుసారంగా బతికే పది మంది కొడుకులు తండ్రితో పాటు ఉన్నారు నీతి నీతి పరిశుద్ధత అన్న యోసేపు తండ్రికి దూరమై ఐగుప్తు దేశంలో ఉన్నాడు సైతానో అనొచ్చు చూడవ్యా మీ దేవుని దగ్గర ఏమి న్యాయం ఉంది దేవుడు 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 అన్న నీకేమో తండ్రి దూరం అయిపోయాడు దరిద్ర కార్యక్రమాలు చేసి వీళ్ళేమో తండ్రితో పాటు ఉన్నారు ఏం చేశాడయ్య దేవుడు దేవుని దగ్గర ఎక్కడ న్యాయం ఉంది అన్నట్లుగా అనిపించింది సరే పాపం చేయటానికి పురికొల్పిన స్త్రీ ఏమో ఇంట్లో ఉంది అయ్యో ఈ పాపం నేను చేయను అని దూరంగా పారిపోయిన యూసేఫ్ చరసాలలో ఉన్నాడు అని ఉండొచ్చు సైతాన్ యూసె ఎక్కడయ్యా దేవుడో ఎక్కడయ్యా నీ దేవుని దగ్గర నీ ఆయా అక్రమం చేసిన ఆవిడేమో ఆయిగా ఉంది దేవుడు నీతి అని పరిశుద్ధతని దూరంగా పరిగెత్తే నీకేమో చరసాల ఏమయ్యా ఏంటి భక్తి ఏమిటి ప్రార్థన అన్నట్లుగా సైతాన్గా రకరకాలుగా యూసేఫ్ను కృంగదీసి ఉండొచ్చు నీ దేవుడి నీకేం న్యాయం చేశాడు మిమ్మల్ని అడుగుతా యోసేపుకి దేవుడు న్యాయం చేశాడే లేదా చెప్పాలి చెప్పాలి యోసేపుకి న్యాయం చేశాడే లేదా యోసేపు దేవుడే నీ దేవుడు ఎన్న మార్తకై దేవుడే నీ దేవుడు దావిది దేవుడే నీ దేవుడు ఎస్తరి దేవుడే నీ దేవుడు ఇందాక మనం ధ్యానించిన మన పితరుల దేవుడే నీ దేవుడు తప్పక న్యాయం తీర్చ న్యాయం తీర్చే రోజు ఒకపికతో కనిపెట్టి దేవుడు ఎప్పటికీ న్యాయవంతుడే మమేం చెప్తావా దేవుడు ఎప్పటికీ న్యాయవంతుడే నేను తప్పక న్యాయం తీర్చుని కాక రైట్ ప్రార్థన చేసుకుందాం